నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు. ఈయనతో మాట్లాడి 2025వ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, ఈ కుంభరాశి వారికి 2025వ సంవత్సరంలో జనవరి 1 నుంచి మార్చి నెల వరకు ఏ విధంగా ఉండబోతుంది, మరి ముఖ్యంగా వీరి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి?
కుంభరాశి వారికి ఎలినేట్ శని జరుగుతుంది కదా, బాగా హైయెస్ట్గా జరుగుతుంది.
ఓకే,
అంటే ఎక్కువ పీడ పెడుతుంది అనమాట. మధ్యలో ఉన్నాడు.
అంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ ఉండబోతుంది అంటారు.
మకర రాశి ఎక్కువ ఉండబోతుంది.
ఓకే.
మకరం వెళ్ళిపోతూ మీనం మధ్యలో ఉన్నాడు కాబట్టి అందువలన వీళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, నాయనలారా, కుంభరాశి వారికి ఆదాయంలో ఏమీ ప్రాబ్లం లేదు, మీకు బ్రహ్మాండంగా డబ్బు వస్తుంది, రావడం లేదు రావడం లేదు రావడం లేదు అని మామూలుగా బాధపడకండి, ఆదాయాల్లో మీకు మార్పు వస్తుంది అని మనం చెప్పామనుకో, గురుగారు అబద్ధాలు చెప్తున్నారు, కుంభరాశి వారికి డబ్బులు రావు రావు రావు, వాళ్ళ మైండ్ ఫిక్స్ చేసేసుకున్నారనమాట. అంటే ఇంకా ఏలినాటి శనిలో రావు అని పెట్టుకున్నారు.
<laughs>
నేను వందల మందిని చూపించగలను కుంభరాశి వాళ్ళని. పని లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళు చేతి నిండా పనితో ఎక్కడ కూడా చేయకుండా ఇక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి వెళ్ళి అక్కడ కూడా ఇంటీరియర్ డిజైన్ చేసేటటువంటి వాళ్ళు వందల మందిని చూపిస్తాను నేను. అంటే కుంభరాశి వారు ఇబ్బందులు పడ్డారు, పాపం అప్పులు చేసుకుంటారు, తర్వాత ఆర్థికంగా చితికిపోతారు, కొంతకాలం రాదు. అంతేగాని ఏలినాటి శని జరుగుతున్న మొత్తం 7.5 సంవత్సరాలు వీళ్ళకి అడుక్కు తినాలా మరి? పాపం ఏం తింటారు మరి డబ్బులు రాకపోతే? కాబట్టి శనీశ్వరుని అంత క్రూరంగా చూపించేస్తున్నారనమాట. మనం మంచి చెప్తున్నా కూడా ఎవరో ఒకళ్ళు కామెంట్ బాక్స్లో గురుగారు అబద్ధాలు చెప్తున్నారు, డబ్బులు రావంటే ఎట్లా? కాబట్టి కుంభరాశి వారికి ఇబ్బందులు ఉంటాయి. మనస్సు అంతా కూడా ప్రశాంతత కోల్పోతారు.
ఓకే,
చేసే ఆఫీసులో భయం భయంగా భయం భయంగా వర్క్ చేస్తారు.
మానసిక సమస్యలు ఎక్కువ అయిపోతాయి అంటారు అయితే.
ఏలినాటి శని అంటేనే అది.
ఓకే.
అంటే ఎవరో ఒకళ్ళ ద్వారా పీడ, లేకపోతే రోడ్డు మీద నడుస్తున్నటువంటి వాళ్ళకి కుక్క వచ్చి కరుస్తుంది. అంటే మనకి భయం. అసలే కుక్కల గుంపులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు.
అవును.
రాత్రి కొంచెం లేట్ వెళితే వాళ్ళు కుక్కల గుంపు వస్తుంది, ఏ కుక్క కరుస్తుందో కూడా తెలియదు, ఏదో రక భయం. కుంభరాశి వాళ్ళని ఎంతో మందిని కుక్కలు కరిచిన వాళ్ళు ఉన్నారమ్మా. ఏలినాటి శని సమయంలో ఏదో ఒకటి జరుగుతుంది, యాక్సిడెంటో, కుక్కలు కరవడము, కింద పడిపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ
అంటే ఏలనాటి శని అంటే దాని అర్థం ఇదంటారు. ఓకే, మరి ఇప్పుడు ఏలనాటి శని కుటుంబంలో ఎవరికొకరికి ఉంటుంది, ఓకే.
పీడ.
కానీ కుటుంబం అంతటికి కూడా ఇదే రాశి అనేది ఉండదు కదా. మరి మిగతా రాశులు కూడా కుటుంబంలో ఏకమై ఉంటాయి కాబట్టి దాని ప్రభావితం ఎలా ఉండబోతుంది అంటారు?
అది wonderful question, you are ట్యాంక్.
um.
ఇప్పుడు ఏలినాటి శనివాడు ఒక్కడుంటే చాలు ఇంట్లో, మిగతా రాశులు వాళ్ళందరూ హ్యాపీ రాశులు ఉన్నాయి ఆయనకి హ్యాపీది. ఈ ఏలినాటి శనివాడు ఒక్కడొచ్చి చాలు, వాళ్ళకు కూడా పట్టుకుంటుంది అనమాట.
ఓకే.
అంటే ఒక్కడొచ్చి ఇప్పుడు హ్యాపీగా మనందరం పార్టీ చేసుకుంటున్నాం. పార్టీ చేసుకుంటే ఒకడు వస్తాడు, అనవసరమైన గొడవ స్టార్ట్ చేస్తాడు. ఎక్కడ ఉంటది పాపం హ్యాపీ మూడ్ వాళ్ళు, అలా అనమాట. అంటే
మరి గురువు గారు ఇప్పుడు ఒకవేళ సపోజ్ నా రాశిలో ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు ధనం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, అష్టైశ్వర్యాలు నాకు ఉన్నాయి అని అనేసి నా రాశిలో ఉండి, ఫర్ సపోజ్ నా అన్ననో చెల్లినో లేకుంటే నా భర్తనో ఎవరో ఒకళ్ళ రాశిలో వాళ్ళకి ఏలనాటి శని ఉంటే నా అదృష్టం వాళ్ళకి వెళ్ళే అవకాశం లేదంటారా? అంటే వాళ్ళ శని నాకు వస్తుందంటారా?
ఇప్పుడు అప్పులు ఇస్తారు కానీ డబ్బులు ఇస్తారు ఎవడైనా?
ఎవరు?
ఇప్పుడు మామూలు ఫ్రెండ్స్ ఉంటారు, నువ్వు ఒక 100 రూపాయలు ఇయ్యి అంటే వాడు ఇస్తాడా? ఎవడు? అదే నేను ఇది పంచుకుంటాను రా నీ కష్టాల్లో అంటే స్టోరీలన్నీ చెప్తాడు వాడు, వాడి స్టోరీలన్నీ చెప్తాడు.
<laughs>
వాడు పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే రా జతరా అని తీసుకెళ్ళి మనల్ని కూడా ఇరికిస్తాడు. కోర్టులకు తీసుకెళ్ళి సాక్ష్యం ఒకడు వచ్చాడు నన్ను షూరిటీ పెట్టండి షూరిటీ అన్నాడు. ఎందుకురా మేము పెట్టకూడదు రా ప్రొఫెసర్, నేను పెట్టకూడదు, ఆ పోలీస్ ఎస్ఐలు సిఐలు నన్ను చూస్తే సెల్యూట్ కొడతారు, ఆ ఎస్ఐల దగ్గరికి తీసుకెళ్ళి నువ్వు షూరిటీ సంతకం వాళ్ళ ముందు పెట్టిస్తే వీడికి పని పడలేదా అని అనుకుంటారు కదా అంటే అలిగాడు 2.5 సంవత్సరాలు నాతో మాట్లాడకుండా. అంటే సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్తోంది, షూరిటీ సంతకాలు కనుక పెడితే ఎవరైనా సరే సెక్యూరిటీ సంతకాలు లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళు కట్టకపోతే మీరే కట్టాలి అని. మరి తెలుసుకుని మనం పెట్టామంటే ఎలా ఉంటదమ్మా? మా నాన్నగారు రైల్వేలో చేసేవారు, కట్టారు. కడితే వాళ్ళు లోన్ ఇప్పించేవారు అందరికి, షూరిటీలు పెట్టి వాళ్ళు ఎగ్గొట్టేవారు. నోటీసులు వచ్చేసి ఇంటికి కోర్టు, మా నాన్నగారు కట్టేవారు, శాలరీలో కట్టాయి. అనుభవం రాకపోతే ఇంకా మనం బుద్ధిహీనం అయిపోతాం కదా అన్ని చూసి కూడా. అందుకని ఏలినాటి శని ప్రభావంలో శని ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది కానీ శుభమైన వాళ్ళ మీద ఈ శుభమైనటువంటి గ్రహాల వాళ్ళ సుఖాల ప్రభావం ఇటు ఏలినాటి శని అనుభవించే వాడి మీద ఉండదు.
ఓకే.
తర్వాత అంటే బురదను అంటించవచ్చు మనం, కానీ వాళ్ళ యొక్క మంచి లక్షణాలు నేర్చుకోం కదా మనం, అదనమాట. కాబట్టి ఈ యొక్క ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అద్భుతం, డబ్బులు వస్తాయి, నో ప్రాబ్లం, పనులు వస్తాయి. ఇంకేం కావాలి మనకి? కుటుంబంలో కాస్త మనశ్శాంతి ఉండదు, అదొక్కటే అనమాట మెయిన్. పెళ్ళం తిట్టడము, లేకపోతే బయట అప్పుల వాళ్ళు వాడు గట్టిగా అడగడము, గట్టిగా అడిగేసరికి మనసు బాధపడ్డము, ఇలాంటివి. ఇక స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు చదవకపోతే ఫెయిల్ అయిపోవడం గ్యారంటీ. తర్వాత ఎంజాయ్మెంట్ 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 అంటూ బయట ఫ్రెండ్స్తో తిరగడమో, ఫోన్స్ ఇచ్చేసుకోవడమో, లేకపోతే హాయిగా గుర్రపెట్టి పడుకోవడము. మరి చదువు ఎలా వస్తుంది? హార్డ్ వర్క్ చేస్తేనే కదా చదువు.
అవును.
అందుకని చదువులో వెనకబడిపోతారు. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు టీఏలు డిఏలు అరియర్స్లు ఇస్తారు. పాపం ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎప్పుడు కష్టపడతారు పాపం. కాబట్టి యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి. ఏదో శాలరీలు పెంచాలా, ఇంక్రిమెంట్లు పెంచాలా అన్న ఆలోచనతో ఉంటారు. వాళ్ళకు రావాలి కదా ఫస్ట్, వాళ్ళకు వస్తే మనకు వస్తుంది. ఇదే ఏలినాటి శని ప్రభావం అంటే.
ఇప్పుడు గవర్నమెంట్ టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ ఇవ్వాలా. మన ప్రభుత్వాల్లో రేవంత్ రెడ్డి గారి దగ్గరైనా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరైనా డబ్బులు ఉండాలి కదా ఫస్ట్ వాళ్ళ దగ్గర ఖజానాలో ఉంటే ఇచ్చేస్తారు. లేకపోతే పాపం ఏం చేస్తారు, 2 నెలలకు ఒకసారి లేకపోతే లేటుగా ఒక 5 రోజులు 10 రోజుల్లో ఇవ్వడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాశుల వారి, కుంభరాశుల వారికి చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత చేపల వ్యాపారం పెట్టుకో అన్నాం అనుకో మనం, ఏమిటయ్యా నువ్వు టీ షాప్ పెట్టు, చిన్న చిన్న చేపల బిజినెస్ పెట్టంటావు, మేము సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాం అంటారు. జేబులో 5 పైసలు ఉండవు వాడికి. మరి ఎలాగ అవుతాయి? చేపలమ్మి బిల్డింగ్లు కట్టిన వాళ్ళు నేను చూపిస్తాను బోయినపల్లిలో. కాబట్టి వీళ్ళంతా కూడా మొట్టమొదటగా ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్ళు రెమెడీస్లో ఏం చూడాలంటే ఫస్ట్ పెద్దవాళ్ళు చెప్పింది, అనుభవజ్ఞులు చెప్పింది వినాల.
ఓకే, రెమెడీస్ అంటే ముందు అది.
అది ఇది రెమెడీ. పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న చెప్పిందే వినాల, వాళ్ళ మేనమామలు పెద్ద వయసులో పెద్దవాళ్ళు అనుభవంలో ఉన్న వాళ్ళ మాట వినాలా, బయటవాడి మాట అక్కర్లా, పోనీ గురువుల మాట అవసరం లేదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి నిక్కర కట్టుకోవడం కూడా రాని స్కూల్కి వెళ్తారు కదా, అటువంటి వాళ్ళ టీచర్లు ఈ రోజున తీర్చిదిద్దుతారు పాఠాలు, రక్తం రక్తం దారబోసి చదువు చెప్పారు వాళ్ళు. అటువంటి వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఎట్లా అమ్మా? కాబట్టి ఇది రెమెడీస్, నిజమైన రెమెడీస్.
ఓకే.
ఇక ఫర్టిలైజర్స్, తర్వాత ఈ ఎరువులు, ఈ బిజినెస్లు బాగుంటాయి. తర్వాత సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి కుంభరాశి కదా, వాళ్ళకి గౌరవిస్తారు, కానీ డబ్బులు ఏమి ఇవ్వరు. సినిమాలు బా పుష్ప 2 ఇలా మంచిగా చెప్పుకుంటారు, కానీ కలెక్షన్ అంతగా రాదు. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 1000 కోట్ల పైన రావాలనుకో, ఒక 600 కోట్లు వస్తాయి అట్లా అనమాట. అయితే కుంభరాశి వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే అపనిందల పాలైపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే, చెయ్యని తప్పులకు నిందలు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు.
ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ఏలినాటి శని అంటేనే అది. కాబట్టి వీళ్ళు అనవసరమైన గొడవలకు వెళ్ళకూడదు, అనవసరమైన వివాదాలకి వెళ్ళకూడదు, అనవసరమైన డిస్కషన్స్ వెళ్ళకూడదు. ఇలా చేస్తే సూపర్ అమ్మా.
మరి గురువు గారు ఇలాంటి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునకుండా తమ పనులు తాము చేసుకుంటూ మనశ్శాంతికి దగ్గరగా ఉండేటట్టుగా ఏమైనా పరిహారాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి. మనకి వీళ్ళకి అసలు చచ్చిపోతే బాగుంటారు బాబు, ఏంట్రా కష్టాలు ఏంట్రా అని అనిపిస్తా ఉంటారు అప్పుడప్పుడు. అష్టమ కేతు అంటే సొసైటల్ టెండెన్సీని ఇస్తాడు. అంటే మరణతుల్యమైనటువంటి సమస్యలు వచ్చినాయి మాకు అని మిస్టిక్ ప్లానెట్ అంటారు కేతువుని, అలా ఇస్తాడు. సో
గురువు గారు నాకు ఇక్కడ ఒక డౌట్, కొంతమంది ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకన్నా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుని చిన్న చిన్న విషయాలకు చనిపోతూ ఉంటారు.
అది అష్టమ కేతువు.
ఓకే, దాని వల్లే చనిపోతారంటారు అయితే.
అష్టమ కేతువు ఉన్నటువంటి ఏ చార్ట్లో అయినా సరే నువ్వు అబ్జర్వ్ చేయి, ఇంకా ఇంటర్వ్యూలు చేయి, అందరికీ చూపించుకొని చూసుకో.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కువ మంది 80% మంది ఆత్మహత్యలు చేసేసుకుంటారు ఏకంగా.
ఉమ్,
20% ప్రయత్నాలు చేసి ఏదో ఒక గురుగ్రహం చూపో దృష్టో కలిసి ఉండడం అలా సేవ్ అవుతారు.
ఉమ్,
కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఈ అష్టమ కేతువు కోసం కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని తీసి పేద బ్రాహ్మడికి దానం చేయాలి.
ఉమ్,
ఎప్పుడు సోమవారం ఉదయం 7 గంటలకి. అలాగే కేతు గణేశుడికి మంచి భక్తుడు కాబట్టి గరిక గడ్డితో గణపతి ఆరాధన, ఓం గం గణపతయే నమః, ఓం గణేశాయ నమః అంటూ గణపతికి పూజ చేయాలి. సింపుల్, డబ్బులు కానిటువంటివి అన్నమాట రెమెడీస్ ఇవన్నీ కూడా. డబ్బులు ఉన్నాయనుకో మనకి చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీరి ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
నిజంగా గురువు గారు, ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు కొంచెం కష్టత జరిగే అవకాశం ఉంది. నమస్కారం గురువు.
ధన్యవాదాలమ్మా.